హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మా సబ్స్క్రైబర్స్ అందరూ హ్యాపీగా సంతోషంగా ఉండాలని, మమ్మల్ని ఎప్పుడు ఇలాగే ముందుకు నడిపించాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాము. ముందు వీడియో చూడగానే ఒక లైక్ అయితే ఇవ్వండి. వీడియో లైక్ ఇచ్చినందువల్ల డబ్బులు ఏం ఖర్చు కావు కొంచెం. కాకపోతే ఏంటంటే మా వీడియో ఇంకా నలుగురు చూపిస్తుంది, కొంచెం సపోర్ట్ వీడియోకి ఏంటంటే మేము ఎంత కష్టపడుతున్నాం కాబట్టి కొంచెం లైక్ కొట్టిన దానివల్ల మా వీడియో ఇంకా నలుగురికి అయితే చూపిస్తుంది. అందుకే ఇప్పుడైతే నేను ఇవాళ మే నేను మీకు చూపించబోయే వంట ఏంటంటే బీరకాయ. మా వారైతే ఉదయాన్నే నీళ్ళు తీసుకొని టిఫిన్ తీసుకురావడానికి వెళ్ళి బీరకాయ బాగుందని చెప్పేసి ఒక అరకిలో బీరకాయ అయితే తీసుకొచ్చాడు. ఇది అరకిలో అంట బీరకాయ, రేట్ ఎంతో తెలియదు. ఇవాళ ఈ బీరకాయ కూర, ఈ బీరకాయతో కూర, బీరకాయ చెక్కు తీస్తారు కదా, ఆ చెక్కుతో పచ్చడి రెండు ఎలా చేస్తారని చూపిస్తాను. ఇప్పుడైతే ఈ పై చెక్కు అయితే తీసేసుకుందాం. దీనికి కావాల్సినవి చూపిస్తాను, చూసేయండి. చాలా బాగుంటుంది బీరకాయ కూర అయితే మాత్రం. ఈ బీరకాయ కూరలో నేనైతే ఏమి వేయనండి, అంటే టమోటాలు మిగతా ఏమైతే వేయను. అచ్చం బీరకాయ కూర అంటే బీరకాయ కూర చేస్తాను. ఈ తీసిన చెక్కుతో పచ్చడి కూడా ఎలా చేస్తాను చూపిస్తాను, చూసేయండి. శుభ్రంగా కడుక్కున్నాం కదా, ఈ కడుక్కున్న బీరకాయలు చెక్కు ఎలా తీయాలో తీయాలో చూపిస్తాను, చూసేయండి. ముందు ఈ చివర కొంచెం ఇలా తీసేయాలా, తర్వాత ఇలా మామూలుగా అయితే మొత్తం చాలామంది ఎలా తీస్తారంటే ఆ గ్రీన్ కలర్గా ఉండేదంతా తీసేస్తారు. అలా తీసేయద్దండి, ఇక కూర రుచి ఉండదు. అంటే నేను చేసే విధానం చాలామందిని చూశాను, ఈ గ్రీన్ కలర్ వచ్చిందంతా మొత్తం చెక్కేస్తారు. పీలర్ ఉంటుంది కదా, ఆ పీలర్తో తీసేస్తారు. చూసారా ఎలా వస్తుందో? ఇలా చెక్కు తీసుకోవాలి. శుభ్రంగా చెక్కు తీసుకున్న తర్వాత తీసుకున్నాం కదా, ఇంకో ముక్క కూడా అలాగే తీసుకొని సన్నటి ముక్కలు ఎలా కట్ చేయాలో చూపిస్తా, దానికి కావాల్సిన చూపిస్తాను.
ఇందాక చూపించాను కదండి బీరకాయ అయితే బీరకాయ చెక్కు తీసుకొని ఇలా బీరకాయ ముక్కలు కోసుకోవాలని నేనైతే చూసారా సన్నటి ముక్కలు అయితే ఇలా తరుక్కున్నాను. దీంట్లోకి ఎన్ని ఉల్లిపాయలు అయినా చూపిస్తాను. రెండు ఉల్లిపాయలు అయితే తీసుకున్నాను. ఈ రెండు ఉల్లిపాయలు శుభ్రంగా చెక్కు తీసేసి చూసారా ఎలా కడిగి పెట్టేసుకున్నాను. ఇలా దీన్ని కూడా ఆ బీరకాయ కట్ చేసుకున్నట్టు అలాగే సన్న ముక్కలు అయితే కట్ చేసుకున్నాము. చూసారా ఉల్లిపాయలు అయితే ఇలా కట్ చేసుకోవాలి. ఇలా కట్ చేసుకున్న తర్వాత వీటిలోనే కొంచెం తాలింపుకి అయితే తీసుకోవాలండి ఉల్లిపాయలు. చూసారా కొన్ని అయితే తీసుకున్నాం కదా, కొన్ని తాలింపు వేసుకోవడానికి అయితే తీసుకోవాలి. ఇవి వేరే ప్లేట్లోకి ఇలా తీసుకోవాలి. మిరపకాయ వేసుకోవాలి కట్ చేసుకొని, కొంచెం తాలింపు గింజలు. ఇప్పుడైతే ఒక రెబ్బ కరివేపాకు వేసుకోవాలి తాలింపులో.
ఇప్పుడైతే గిన్నె పొయ్యి మీద పెట్టుకొని సరిపడా నూనె అయితే వేసుకుందామండి. నూనె వేడెక్కిన తర్వాత తాలింపుకు కావాల్సినవి అయితే చూపించాను కదండి. నూనె కాగిన తర్వాత ఇవైతే వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత దోరగా వేయించుకోవాలి, కలబెట్టుకుంటూ ఉండాలి మాడిపోకుండా తాలింపు. ఇప్పుడైతే తాలింపు వేగిపోయింది కదా, మనం బీరకాయ ముక్కలు కట్ చేసుకున్న ముక్కలు అయితే వేసేసుకుందాం. తర్వాత ఉల్లిపాయలు, తర్వాత కొంచెం ఉప్పు, సరిపడా ఉప్పు, తర్వాత
సరిపడా పసుపు వేసి బాగా కలబెట్టేయాలి. కూర ఎప్పుడైనా సరే సిమ్లో పెట్టే ఉడికించుకోవాలి. పెద్ద మంట ఏ కూర అయినా సరే పెద్ద మంట అస్సలు పెట్టకూడదండి. ఈ కూరకైతే మాత్రం సిమ్లో పెట్టే శుభ్రంగా ఉడికించుకోవాలా. ఇప్పుడు ఉప్పు పసుపు వేసిన తర్వాత కలబెట్టేసి ఒక ఐదు నిమిషాలు అయితే మూత పెట్టేసేయాలండి. ఐదు నిమిషాలు ఆగిన తర్వాత చూ చూస్తున్నారు కదా బీరకాయ కూరలో నీరు ఎట్ట ఊరిందో. ఎప్పుడైనా సరే బీరకాయ కూరలో ముందుగా నీళ్ళు అస్సలు వేయకూడదండి. ఇలా నీరు ఊరిన తర్వాత కూర అయితే బాగా మగ్గిన తర్వాత సరిపడా కారం అయితే వేసుకోవాలి. చూపిస్తున్నాను కదా, బాగా కూర అయితే మాత్రం మగ్గిపోయింది. ఇప్పుడైతే రుచికి సరిపడా కారం అయితే వేసుకుందా. నేనైతే ఒక స్పూన్ వేసాను. మీకు మీరు తినేంత మీరైతే వేసుకోవచ్చు. ఇప్పుడు బాగా కలబెట్టేసేసి ఆ నీరంతా ఇనికిపోయేదాకా ఉడికించాలండి. చూసారా, బీరకాయ కూరలో నీళ్ళు వేయకుండా నీరు ఎలా వచ్చింది, ఎప్పుడైనా ఇలానే వస్తుందండి. ఇప్పుడైతే కలబెట్టేసేసి బాగా సిమ్లో పెట్టి కాసేపు మూత పెట్టేసేయాలండి. ఎందుకంటే నేనైతే టమాటా వేయను, మీకు తినే వాళ్ళైతే వేసుకోవచ్చు. ఎందుకంటే నేను ఏ కూరలో కూడా ఒక టమాటా వేయను, దాని రుచి పోద్ది అనేది. ఇప్పుడు మూత పెట్టేసేద్దాం. మూత పెట్టి ఒక పది ఒక ఐదు నిమిషాలు ఆగిన తర్వాత చూస్తున్నారు కదా, నీరంతా ఇనికిపోయి దగ్గరకు వచ్చేసింది. కూర అయితే మాత్రం చాలా బాగుంటుందండి. ఈ కూర అయితే మాత్రం టమాటా వేయకుండా ఒకసారి మీరు ట్రై చేయండి. ఉల్లిపాయ బీరకాయ రెండు ఒకేసారి ఉడికిపోయినాయి. అంటే ఒక్కోసారి అయితే మాత్రం బీరకాయ కొంచెం ముదురుదైతే ఉడకదండి. బీరకాయ అయితే ముదురుదైతే కొంచెం లేట్ అవుతుందండి. లేత కాబట్టి చక్కగా కూర అయితే రెడీ అయిపోయింది. ఇలా నీరంతా ఇనికిపోయిన తర్వాత అన్నీ సరిపోయిన చూసుకొని ఆపుకోవడమే. చూసారు కదండి నేను చేసిన బీరకాయ కూర. మీరు ఒకసారి ఇలా ట్రై చేయండి టమాటా లేకుండా. ఇలాంటి మరిన్ని వీడియోలు కావాలంటే మా ఛానల్ చక్కగా చూడండి. ఇప్పుడైతే నేను బీరకాయ పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను, చూసేయండి. చాలా రుచిగా ఉంటుంది. ఇప్పుడు
హాయ్ అండి, అందరు ఎలా ఉన్నారు? బాగున్నారు కదా? మమ్మల్ని సపోర్ట్ చేసి మా వీడియోలు చూసి మమ్మల్ని ముందుకు నడిపిస్తున్న మీ అందరికీ చాలా చాలా ధన్యవాదాలండి. ఇవాళ నేనైతే బీరకాయ తొక్కు పచ్చడి ఎలా చేయాలో చూపిస్తాను నేను చేసే విధానంలో. ఇప్పుడైతే బీరకాయ తొక్కు ఇలా పైన బీరకాయ మీద గీక్కున్నది ఇలా పక్కన పెట్టేసుకున్నాం కదా. దానికి కావాల్సినవి అయితే మిరపకాయలు ఇవి. అంటే మేము కొంచెం కారం ఎక్కువ తింటాం కాబట్టి కొంచెం మిరపకాయలు ఎక్కువే తీసుకున్నాను నేను. ఇప్పుడు ఒక టమోటా, ఒక టమోటా పండు టమోటా తీసుకోవాలండి, పచ్చిదైతే కాదు. తర్వాత ఒక రెబ్బ రెండు రెబ్బల కరివేపాకు. ఇప్పుడు కావాల్సినవి అయితే ఇవ్వండి. మిరపకాయలు వేపుకునేటప్పుడు మిరపకాయలు ఏమి ఎలా కూడా చూపిస్తాను. ఇప్పుడైతే వీటిని బీరకాయ చెక్కుని శుభ్రంగా కడుక్కుందాము. మిరపకాయలు కానీ టమోటా కానీ కరివేపాకు కానీ వీటిని అయితే కడుక్కొని మనం ఇప్పుడు బాండీలో వేపుకుందాం. చూసారు కదండి, బీరకాయ చెక్కుని అయితే శుభ్రంగా కడుక్కున్నాం. ఇప్పుడు దీన్ని వేపుకుందాం. ముందుగా బాండీ పొయ్యి మీద పెట్టేసుకొని మనం కడుక్కున్న బీరకాయ చెక్కునైతే వేసుకోవాలి. బీరకాయ చెక్కు వేసిన తర్వాత సరిపడా నూనె కొంచెం అయితే వేసుకోవాలండి. ఇప్పుడైతే మోయినమైన మంట పెట్టేసుకొని మాడిపోకుండా వాడ్చుకోవాలి. ఇలా కలబెట్టుకుంటూ మోయినమైన మంట పెట్టేసుకొని వాడ్చుకోవాలి. ఈ వాడ్చుకున్న తర్వాత ఎలా వాడ్చుకోవాలో చూపిస్తాను.
ఇవి బీరకాయ చెక్కు వాడుకునేటప్పుడు లైట్గా కొంచెం ఉప్పు అయితే వేసుకోవాలి. ఉప్పు ఎందుకంటే కొంచెం మగ్గడానికి ఈజీగా త్వరగా గుజ్జు అవుతుంది. ఉప్పు వేసి కలబెట్టామనుకో కొంచెం త్వరగా మగ్గుద్ది, లేకపోతే ఏమైందంటే వేగుద్ది. అందుకని ఇప్పుడైతే కొంచెం కొంచెం వాడుచుకుంటే సరిపోద్ది. చూస్తారు కదండి, బీరకాయ చెక్కు అయితే మాత్రం బాగా వాడుచుకున్నాం. ఇంతకన్నా ఎక్కువ వాడుచుకుంటే అస్సలు బాగుండదు. ఇప్పుడు మనం దీన్ని ప్లేట్లో తీసేసుకుని తర్వాత మిరపకాయలు వేపుకుందాం. ఇప్పుడైతే పచ్చిమిరపకాయలు వేసుకుందాము. పచ్చిమిరపకాయలు వేగడానికి కొంచెం లైట్గా నూనె అయితే వేయాలి. ఇవి కూడా అలాగే సిమ్లోనే వాడుచుకోవాలి. ఈ మిరపకాయలు ఇలా కట్ చేసుకోవాలి, అంటే బాంబుల్లో పేలుతాయి. మిరపకాయలు వేపేటప్పుడు చాలా జాగ్రత్తగా ఉండాలి, ఎందుకంటే ఇలా కట్ చేసుకొని వేసుకోలేదనుకో అయిపోయినాయి. ఎందుకు కట్ చేస్తున్నానని చెప్పాను కదా, ఈ మిరపకాయలని ఇలా కట్ చేసుకోకపోతే బాంబుల్లో పేలుతాయండి. ఇప్పుడైతే ఈ మిరపకాయలు దోరగా వేయించుకున్న తర్వాత ఏం వేయాలో కూడా చూపిస్తాను, చూసేయండి. బీరకాయ చెక్కు పచ్చడా అని తీసేయకండి, తిన్నారంటే నిజంగా ఖచ్చితంగా చేసుకొని తింటారు ఈ పచ్చడి అయితే మాత్రం, అంత టేస్ట్గా ఉంటుంది. మిరపకాయలు కొంచెం దోరగా వేగిన తర్వాత చూసారు కదండి, ఒక స్పూన్ అయితే తాలింపు గింజలు తీసుకున్నాను, కొంచెం ధనియాలు, కొంచెం జీలకర్ర తీసుకున్నాను. ఈ పచ్చడి కనంగా ఈ ధనియాలు, జీలకర్ర, తాలింపు గింజలు అనేవి పడితేనే టేస్ట్ ఉంటుందండి, అందుకే నేనైతే వేస్తాను. అది మీ ఇష్టం, మీరు వేసుకుంటే వేసుకోవచ్చు, లేదంటే లేదు. నేను చేసే విధానంలో చూపిస్తున్నా. చూసారు కదండి, ఇలా దోరగా వేయించుకున్న తర్వాత ఇప్పుడైతే మనం ధనియాలు, జీలకర్ర, తాలింపు గింజలు అయితే వేసేసుకుందాం. ఇవి ఒక స్పూన్ తాలింపు గింజలు, కొంచెం ధనియాలు, జీలకర్ర, కొంచెం కరివేపాకు. కరివేపాకు వేసి అన్నీ వేసిన తర్వాత సిమ్లో పెట్టేసి కొంచెం అవి దోరగా వేగిన తర్వాత ఇంకా ఆపేసుకోవడమేనండి. పెద్ద మంట అసలు పెట్టొద్దు. ఇప్పుడు వేపుకునేదానికి సిమ్లో పెట్టే వేయించుకోవాలి. ఇప్పుడైతే ధనియాలు, జీలకర్ర, కరివేపాకు, మనం వేసిన తాలింపు గింజలు అయితే దోరగా వేగిపోయినాయి కదా, ఇవి కూడా మనం ప్లేట్లో తీసుకొని తీసుకున్న తర్వాత మనం టమాటా వాడుచుకుందాం. లాస్ట్ ఉన్న టమాటా వాడుచుకోవాలండి. చూసారా, ఇలా సిమ్లో పెట్టేసి దోరగా వేయించుకుంటే ఇలా వస్తాయి. ఇప్పుడు వీటిని అయితే ప్లేట్లో తీసుకుందాం. ఇప్పుడు కొంచెం నూనె అయితే వేసుకొని టమాటా ముక్కలు అయితే వేసుకోవాలి. టమాటా ముక్కలు వేసినప్పుడు కొంచెం ఉప్పు అయితే వేయాలి. ఎందుకంటే ఉప్పు ఎందుకు వేయాలంటే చెప్తా. ఉప్పు ఎందుకు వేస్తానంటే టమాటా ముక్కల్లో ఈ టమాటా ముక్కలు త్వరగా మగ్గి గుజ్జు అవ్వాలంటే ఉప్పు వేస్తే త్వరగా గుజ్జు అవుతాయి, అందుకే ఉప్పు అయితే వేస్తాను. ఇప్పుడు ఇవి కూడా బాగా గుజ్జు అయ్యేదాకా ఉడికించుకుందాం.
ఇప్పుడైతే టమాటాలు చూస్తారా ఎలా గుజ్జు అయిపోయినాయో, ఇలా గుజ్జు అయ్యేదాకా బాగా ఉడికించుకొని ఇప్పుడు ఇప్పుడు మనము ఇంకా ప్లేట్లో తీసేసుకుందాం. టమాటాలు ఎప్పుడైనా సరే ఇలా గుజ్జు అయితేనే పచ్చడికి బాగుంటుంది. చూసారా ఎలా గుజ్జు అయిపోయినాయి. ఇప్పుడు మనం ప్లేట్లోకి అయితే తీసుకొని ఇంకా రోట్లో పచ్చడి అయితే దంచుకుందాం. చూసారు కదండి, బీరకాయ చెక్కు, పచ్చిమిరపకాయలు, టమాటా ఎలా వాడుచుకున్నామో మొత్తం ఇలా వాడుచుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో చింతపండు, ఉప్పు, తెల్లగడ్డ అయితే తీసుకొని రోట్లో దంచేసుకుందాం. ఇలా వాడుచుకోవాలండి.
కరెక్ట్గా రోట్లో వేసి దంచేటప్పుడు అయితే ఫోన్ రావడం వల్ల డిస్టర్బెన్స్ అయిపోయామండి. అందుకని అయితే నేను చెప్తున్నాను, ముందుగా మిరపకాయలు వేసుకోవాలి రోట్లో, తర్వాత ఉప్పు చింతపండు వేసి మెత్తగా దంచుకోవాలి, తర్వాత బీరకాయ చెక్కేసి దంచుకోవాలి, అది బాగా మెత్తగా మెదిగిన తర్వాత టమాటాలు వేసి దంచుకున్న తర్వాత బాగా మెత్తగా మెదిగిన తర్వాత అన్నీ సరిపోయినట్లు చూసుకొని వెల్లుల్లి వేసి దంచుకొని తోడుకోవడమేనండి. ఇదండి పచ్చడి చేసే విధానం. నచ్చితే లైక్ చేయండి.